వ్యూవర్స్ అందరికీ నమస్కారం. నా పేరు సుందరేష్, మధుర సుందరేష్ చల్లా. నేను నా భార్య సరస్వతి హైదరాబాద్ నుంచి వచ్చాము. మెయిన్లీ మేము ఈయన కళ్యాణాలు చేయిస్తామని చెప్పి ఆ మాట విని అట్రాక్ట్ అయ్యాము. ఈ ప్లేస్కి ఎన్నోసార్లు వచ్చాము, కానీ కళ్యాణాలు ఇప్పుడు చూడలేదు ఈ క్షేత్రాల్లో, అందుకోసం వచ్చాము. ఆ కళ్యాణాలు మటుకు చాలా అద్భుతం, చాలా బాగా జరిగింది. ఆరు వందల యాభై మందిని పోగు చేసి తీసుకురావడం ఒక సామాన్య విషయం కాదు. ఈయన చాలా కృతకృత్యులయ్యారు, చాలా బాగా చేశారు. అన్ని ఆస్పెక్ట్స్లో బాగుంది. మెయిన్లీ మాకు కళ్యాణాలు అద్భుతంగా జరిగాయి. రాముల వారి కళ్యాణం చూస్తుంటే కన్నుల పండుగ అనిపించింది. భద్రాచలంలో కూడా ఇంత బాగా మేము చూసి ఉండకపోవచ్చు. చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ. ఇవాళ రుక్మిణి కళ్యాణం కూడా అంతే లెవెల్లో ఉంటుంది ఆ నమ్మకం. ఇంతో టూర్ పెట్టుకోవచ్చు ఎవరైనా కూడాను, చాలా హ్యాపీగా ఉంది. సో ఇక మిగతా విషయాలు అంటారా, భోజనాలు అవి అంటారా, అవి సహజం, కొన్ని లోటుపాట్లు ఉంటాయి, దాన్ని పెద్ద పట్టించుకోను నేను. ఓవరాల్ ఈ టూర్ మటుకు చాలా బాగా ఆర్గనైజ్ చేశారు, చాలా బాగా జరిపారు. ఆల్ the best ఈ టీంకి.
నమస్కారం అండి అందరికీ. ముందుగా మేమిద్దరం హైదరాబాద్ నుంచి వచ్చాము. ఈ కళ్యాణాలు ఇంత మటుకు ఇటువంటి పంచక్షేత్ర కళ్యాణాలు ఒక్క రమేష్ గారికే సాధ్యమైంది. కానీ ఇంతమందిని తీసుకొచ్చి ఇంత అద్భుతమైన కళ్యాణాలు ఇంకా ఎక్కడా చూడలేదు. అందులో అయోధ్యలో రాముల వారి కళ్యాణం చూస్తే రెండు కళ్ళు చాలలేదు, అంత అద్భుతంగా ఒకటాన్ని మించి ఒకటి ఉన్నాయి. నైమిశారణ్యంలో మూడు ఒకే రోజున సత్యనారాయణ స్వామి వ్రతం, కళ్యాణం, వెంకటేశ్వర స్వామి కళ్యాణ, పైగా అది కూడా వెంకటేశ్వర స్వామి గుడిలో జరగడం, అది ఎంత గొప్ప అదృష్టం. మా అదృష్టం ఆయన మాకు ఇట్లాంటి అవకాశం కల్పించింది. చాలా చాలా సంతోషంగా ఉంది. చా తర్వాత నెక్స్ట్ ఏమో చండీ హోమం సూపర్ సూపర్. ఇప్పుడు ఈ ఐదు కళ్యాణంలో ఇప్పుడు ఈ చివరి కళ్యాణం కూడా ఇంతకంటే అద్భుతంగా ఉంటుందని నేను మేము చాలా అనుకుంటున్నాము. తప్పకుండా బాగుంటుంది. ఇటువంటి ఇటువంటి టీంతో రావడం మేము ఏదో పూర్వజన్మలో చేసుకున్న సుకృతం. ఇది ఇంత అవకాశం అందరికీ, ఇట్లాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ ఇంకా అందరికీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యాత్రల వల్ల మాకు చాలా చాలా ఆనందంగా, చివరికి ఎంతో సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్తున్నాము. అందరికీ ధన్యవాదములు. ఆ ఆఖరికి అందరికీ ఈ టీంలో వర్క్ చేసిన ప్రతి వాళ్ళకి ఒకళ్ళని మించిన ఒకళ్ళు ఉన్నారు. భోజనాలు పెట్టే టీం అయితే అంతంత పెద్ద పెద్ద క్యాన్లు రైల్లోంచి వాటిలోని హోటల్స్కి తీసుకురావడం సూపర్. ఇటువంటి టీముని ఎక్కడా చూడలేదు. ఆటోల్లో ఎక్కించిన వాళ్ళు కానీ, మాతో వచ్చిన సునీలు వాళ్ళు కానీ, ప్రతి వాళ్ళు చాలా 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 బాగా చేశారు. ఆఖరికి డాక్టర్ని కూడా ప్రొవైడ్ చేశారు. Super, simply super. యాత్ర successful successful successful. All the best అందరికీ.